నుంచి వస్తుంది సార్ యువగళం ఎంతవరకు సక్సెస్ అని అనుకో చెప్పుకోవచ్చు?
మనసా నుంచి వస్తున్నాం మేము.
యువ యువగళం అనేది నూటికి నూరు రూపాయలు సక్సెస్ అండి. మాది విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం వెల వెలగపూడి రామకృష్ణ బాబు గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారి కాన్స్టిట్యున్సీ అండి మాది. మళ్ళీ ఇప్పుడు లక్ష మెజార్టీతో అతను గెలవబోతున్నారండి, ప్రజల మనిషి ఆయన. అదేవిధంగా chandrababu నాయుడు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం అనేది ప్రజల యొక్క ఆకాంక్ష అండి. అదేవిధంగా అన్ని సర్వేలు ఇంకా చూస్తున్నాయి. లోకేష్ గారి ఆధ్వర్యంలో కార్యకర్తలకి పార్టీకి మంచి జరుగుతుందని మేము అనుకుంటున్నాం సార్. అదేవిధంగా ముందుకు సాగాలి, పార్టీ అధికారంలోకి రావాలి. janasena tdp ఉమ్మడిగా కూటమి తప్పకుండా గెలుస్తుందండి.
అంటే మీరు వైజాగ్ అని చెప్పారు కాబట్టి నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా వైజాగ్ నుంచి పాలన అందిస్తా అంటుంది, ఎట్లా చూస్తారు?
క్లీన్ స్వీప్ అండి. వైజాగ్లో tdp అనేది క్లీన్ స్వీప్ అండి. నెక్స్ట్ తెలుగుదేశం janasena ఈ కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందండి. అంత ఫైట్లో కూడా విశాఖపట్నంలో నాలుగు సీట్లు గెలిపించారండి విశాఖ జనాలు. విశాఖ జనాలు అంటే chandrababu నాయుడు గారికి అమితమైన ప్రేమ అభిమానాలండి. అన్నిటికీ కారణం దేనికంటారు, హుదూద్ తుఫాన్లు chandrababu నాయుడు గారు చేసిన సేవా కార్యక్రమాలు విశాఖ ప్రజలు ఎప్పుడూ మర్చిపోరండి. విశాఖ నగరం అనేది ప్రశాంతతకి మారు మారుపేరండి. అందుకే కాబట్టి మిగతా ఏ కార్యక్రమాలకైనా విశాఖ అనేది ఇచ్చేది శాంతియుతంగా ఉండాలంటే విశాఖ గౌరవిస్తుంది. అందుకే తెలుగుదేశం పార్టీ శాంతియుతానికి మూల కారణం కాబట్టి తెలుగుదేశం పార్టీ అంటే చాలా ఆ విశాఖ జనాలకి ఇష్టం అండి. కాబట్టి క్లీన్ స్వీప్ చేస్తుంది నెక్స్ట్ ఎలక్షన్లో.
ఏం చెప్తారు ప్రజలకు? ఏం చెప్పదలుచుకున్నారు మీరు? ప్రజలకు ఏం చెప్తారు అనుకుంటారు?
ప్రజలకు తెలిసిపోతున్నాయి, మనం చెప్పక్కర్లేదు, ప్రజలు అన్ని వాళ్ళకి అన్ని విషయాలు తెలిసిపోతున్నాయండి. నేను లోకేష్ బాబు గారి ప్రెస్ మీట్ కానీ ఇది చూస్తే చాలా కరెక్ట్గా కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ చెప్పారండి. ఆయనకి ఎన్నో మాట్లాడారు, ఆ మాటలనే పటాపంచలు అయిపోయి మనిషి నిప్పులా తయారయ్యాడండి. అతను చూస్తే తెలుగుదేశం కార్యకర్తకి ధైర్యం వస్తుందండి. ఇంకా ముందుకెళ్ళి అన్ని అనేక కార్యక్రమాలు తెలుగుదేశం కార్యకర్తగా చేస్తారండి. మాది కళింగ వైశ్య బీసీ అధికారిక డైరెక్టర్ అండి నేను.